ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు నుంచి ఒక లెక్క. రేషన్ కార్డులు ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నోళ్ళకైనా సరే లేనోళ్ళకైనా సరే కొత్త రేషన్ కార్డులు తయారు కాబోతున్నాయి. ఈ రేషన్ కార్డులు ఎట్లా ఉండబోతున్నాయి, ఎటువంటి అవినీతికి తావు లేకుండా తయారవుతున్నటువంటి ఈ కొత్త తెలంగాణ రేషన్ కార్డులను చూస్తే వామ్మో, మీరే సప్పట్లు కొట్టుకుంటా తారీఫ్ చేసి శబాస్ అని అంటారు రేవంత్ రెడ్డి సర్కార్కు. ఇక కొత్త రేషన్ కార్డు పాత రేషన్ కార్డులు అనే తేడా లేదు. తొందరలో కోటి మందికి ఈ రేషన్ కార్డులు మనకు రాబోతున్నాయోల్లా. అబ్బో, కోటి మందికా ఈ రేషన్ కార్డుల ముచ్చట ఇంటుంటేనే మస్తు సంబరం అనిపిస్తున్నది అని అంటున్నారా? ఇంకా కరాట్ల ముచ్చట పురాగా తెలవాలంటే ఈ కారటి ఎట్లా ఉండబోతున్నదో తెలుసా? లేత నీలం రంగుల పోస్టు కార్డు కంటే జర్రంత అటు ఇటుగా తక్కువ సైజులోనే ఉంటుందట. ఇక దాని మీద ఎప్పటి లెక్కనే ఫ్యామిలీ మెంబర్ల వివరాలు ఫోటోలు కూడా ఉంటాయి. ఇక ఇప్పుడు దీనికి ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేసిండ్రయ్యా అంటే క్యూఆర్ కోడ్. ఇక దాన్ని స్కాన్ చేసిండ్రు అనుకోండి, ఇక ఫ్యామిలీ మెంబర్ల వివరాలు ఫోటోలు వాళ్ళ ఎంత డాటా కూడా ఇంట్లో వస్తుందట. ఇక ఈ మేరకు కార్డుల జారీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఆమోదం చెప్పిండయ్యా. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకే కాదు, ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుదారులకు కూడా ఈ కొత్త కార్డులను జారీ చేయబోతున్నారట. ఇక ఈ దిశగా పౌర సరఫరా శాఖ అధికారులు ఉన్నారు కదా, గట్టిగానే కసరత్తులు చేస్తున్నారట. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రెండు రేషన్ కార్డులు ఉన్నాయట. ఇక కొత్త కార్డులని కొత్తగా ఫ్యామిలీలను చేర్చనికే ఇంకో పద్దెనిమిది లక్షల దరఖాస్తులు అచ్చిపడ్డాయట. అయితే ఇప్పటికే ఇటు పరిశీలన పూర్తయిందట. ఇక పాత ఈ కొత్త అన్ని కలిపి మొత్తం కోటి రేషన్ కార్డులను ప్రభుత్వం కొత్తగా అందియబోతున్నదయ్యా. మరి గింతగనం క్యూఆర్ కోడ్లు గయ్యి గియ్యి ఎందుకనంటే బోగజు నకిలీ కార్డులను అడ్డుకునే ధ్యేయంగానే క్యూఆర్ కోడ్తో ఊడుకున్నటువంటి కొత్త కార్డులు జారీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసిందట. రేషన్ షాప్ దగ్గరకు పోయినప్పుడు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినా లేదా ఫ్యామిలీలో ఏ వ్యక్తి ఏలిముద్ర వేసినా సుతం రేషన్ ఇచ్చేందుకు అవకాశం ఉంటది. ఇక తద్వారా ఆ కార్డుల వ్యక్తులే రేషన్ తీసుకునేందుకు అవకాశం ఉంటదని, ఇక ఎవరు పడితే వాళ్ళు తీసుకోనీకే ఆస్కారం లేదని కూడా అధికార వర్గాలు గట్టిగానే చెబుతున్నాయి. అట్లనే రాష్ట్రంలో ఎక్కడ నుంచైనా సరే రేషన్ తీసుకునేందుకు పోర్టబిలిటీకి కూడా దీని ద్వారా అవకాశం ఉన్నదట. ఇక క్యూఆర్ కోడ్ కార్డు కోసానికని చెప్పి మూడు రూపాయలు ఖర్చు అవుతున్నదని తెలిసిందయ్యా. నిజానికి సిప్ కార్డును జారీ చేయాలని మొదలు అనుకున్నారు. ఇక దీని ధర ఒక్కో కార్డుకు చూస్తే ముప్పై ఒక్క రూపాయల దానక ఉండుతోని ఎప్పుడైనా మార్పులు చేర్పులు చేయనీకే సాంకేతిక పలు సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నదని చెప్పి పెద్ద పెద్ద సార్లు చెప్పుడుతోని సూచనలు ఇచ్చుడుతోని ఇక సిప్ కార్డు ఆలోచనకు ఫుల్ స్టాప్ పెట్టి క్యూఆర్ కోడ్ పద్ధతిని అమల్లోకి తీసుకొచ్చిండ్రు అన్నట్టు కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇక దీనివల్ల పెద్దగా ఇబ్బందులు ఏం ఉండవని కూడా భావన చేస్తున్నారు. అయితే కొత్త కార్డుల మీద సీఎం రేవంత్ రెడ్డితో పాటు సంబంధిత మంత్రి ఉత్తమ్ ఫోటోలు కూడా ఉంచాలనా లేదంటే ఎవరి ఫోటోలు లేకుండానే జారీ చేస్తారా అనే దాని మీద కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ఇక ప్రభుత్వ లోగో మాత్రం కార్డు మీద పక్కాగా ఉండబోతున్నట్లుగా మనకు ఎరికైన సమాచారం అయ్యా. ఈసారి అందియబోయే ఈ కొత్త రేషన్ కార్డులను ఇంటి మహిళ పేరు మీదనే అందియబోతున్నట్లుగా సమాచారం అయ్యా. ఏదేమైనా రేవంత్ రెడ్డి సారు కోటి కార్డులను పంపిణీ చేయబోతున్నాడు, అందరికి ఇయ్యబోతున్నాడు అని అంటే వా రేవంత్ రెడ్డి సారు, వా కాంగ్రెస్ సర్కార్ అని చెప్పి తారీఫ్ చేయబట్టింది ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు.